CMR Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver.
నమస్తే, welcome to iDream inside politics with Kavitha. BRS party నుంచి బయటకు వచ్చిన తర్వాత తెలంగాణ జాగృతి కవిత మెల్లిమెల్లిగా తన పరిధిని విస్తరించుకునే పనిలో పడ్డారా? ఇప్పుడు సరికొత్తగా సమస్యల మీద పోరాటం చేస్తామంటూనే గ్రూప్ 1కి సంబంధించి జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేయాలి అంటూ టీజీపీఎస్సీ ఆఫీస్ని ముట్టడించారు నాయకులు, కార్యకర్తలు. కవిత టార్గెట్ ఏముండబోతోంది, తన స్ట్రాటజీని ఎలా అమలు చేయబోతున్నారు? మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు. అమ్మ నమస్తే.
నమస్తే.
సో కవిత ఎపిసోడ్ చూసారు, ఆల్మోస్ట్ 2 వీక్స్ అవుతుంది. 2 వీక్స్ తర్వాత తన డెవలప్మెంట్ ఎలా ఉంది, తన పరిధిని ఎలా విస్తృతం చేసుకుంటున్నారని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు కవితకి తన అస్తిత్వం ఒక ప్రశ్నార్థకం అయిపోయిన పరిస్థితుల్లో టీఆర్ఎస్ పార్టీ అనండి, బీఆర్ఎస్ పార్టీ అనండి, ఆ పార్టీలో సస్పెన్షన్కి గురైన తర్వాత ఆమె గురి కావాలి అనుకున్నారా, గురి చెయ్యాలనుకున్నారా, ఏదైతేనే అది జరిగింది. జరిగిన తర్వాత ఇప్పుడు ఆమెకి ఆ ఫ్యామిలీ నుంచి యాక్సెస్ పోయింది ఒక రకంగా. అంటే పార్టీ అన్నా ఫ్యామిలీ అన్నా ఒకటే కదా, పోయింది. ఈ పరిస్థితుల్లో తన కొడుకు బర్త్డేకి కూడా పుట్టింటి నుంచి ఎవరు రాని పరిస్థితి. రానప్పుడు వాళ్ళ అమ్మ బట్టలు అవి ఇవి పంపించింది. ఆ రోజేదో సత్యనారాయణ వ్రతం చేసుకుంటారంట కొడుకు పుట్టినరోజుకి. తల్లి రాలా, బట్టలు అయితే వచ్చినాయి, పూజా సామాన్లు బట్టలు వచ్చాయి. అయితే తరువాత అనిల్ది భర్త అనిల్ బర్త్డే రోజు తల్లి వచ్చింది. ఈ మధ్య కాలంలో అంటే ఈ 3వ తారీఖు బర్త్డేకి 11వ తారీఖు బర్త్డేకి మధ్యలో 9వ తారీఖు 11వ తారీఖు మధ్యలో ఈమె ఎక్కడా ఖాళీగా ఉండట్లా, ఏదో ఒకటి కలబెడుతోంది. ఈ కలబెట్టడం అంటే ఏంటి అంటే అసలు నేను ఫిట్ అవ్వాలి, సర్వైవల్. ఇంకా ఆమెకి ఇప్పుడు చావోరేవో. ఇవాళ ఆమె కేవలం తెలంగాణ జాగృతికి పరిమితమైన ఉపయోగం లేదు. సొంత పార్టీ పెట్టడం అంత ఈజీ ఏం కాదు. వాళ్ళ నాన్న మొదటి నుంచి చెప్తున్నారు కదా, పార్టీ పెట్టడం అంటే పాన్ డబ్బా పెట్టినంత ఈజీ కాదని. ఆ భయం ఉంది ఆమెకి. ఎట్లా దానికోసం అని చెప్పి ఆమె ఎక్కడ ఆగకుండా ఏదో ఒకటి సర్వైవల్ కోసం పోరాటం చేయాలి. అది ఆరాటమా పోరాటమా తెలియదు, కానీ ఆమె అయితే మటుకు జనాల్లో ఉండాలని డిసైడ్ చేసుకుంది. ప్రతి సమస్యని ఆమె తడుతోంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సుదర్శన్ రెడ్డి గారికి నా మద్దతు అంది. ఆమె ఓటేసే పరిస్థితిలో లేరు, కానీ అందరూ ఓట్లేసే వాళ్ళే మద్దతు ఇచ్చారా? నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు, ఇంకొకరు ఇంకొకరు.
అందరూ ఇచ్చింది నైతిక మద్దతు, ఆమె కూడా అది ప్రకటించింది. చాలా మంచి పని చేసింది. ఎందుకంటే సుదర్శన్ రెడ్డి గారు తెలంగాణ వ్యక్తి, ఆయన ఈ పోరాటంలో ఉన్నప్పుడు నిరూపించుకోవాలి అనే ఉద్దేశంలో ఉన్నప్పుడు ఒక రకంగా తాడోపేడు అన్నట్టు దిగాడు ఆయన. ఎందుకంటే సరిపడా బలం లేదు, అయినా కానీ నేను ఫైట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇచ్చాడు. కానీ మరి తెలంగాణనే అస్తిత్వం అనే ఉద్దేశంతో మీరు పోరాటాలు చేసిన వాళ్ళు, దాని ఫలాలు తీసుకున్న వాళ్ళుగా మీరు ఆయనకు మద్దతు పలకల టీఆర్ఎస్ పార్టీ. కానీ ఈమె టీఆర్ఎస్ కాకపోయినా కానీ మద్దతు పలికింది. ఇట్లా ప్రతి అంశాన్ని వదలట్లేదు ఆమె. ఆ విషయంలో ఎంతో కొంత ఫ్యామిలీలో ఒక చర్చ జరుగుతుంది. ఎందుకు ఇలా బయట ఉంచి మాట్లాడటం కన్నా లోపల పెట్టుకోవడమే కరెక్టు అనే ఉద్దేశం ఏదో ఉంది. అందుకని తల్లి వచ్చింది. ఇప్పుడు తల్లి వచ్చింది అనుకోండి, ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషను. అదే ఇంకొక దూత ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళు యాడ్ చేయొచ్చు, సబ్స్ట్రాక్ట్ చేయొచ్చు, తీసివేతలు కూడికలు చేయొచ్చు. అందుకని తల్లే వచ్చింది. వచ్చి నువ్వు కాస్త నెమ్మదిగా ఉండు, నిమ్మలంగా ఉండు, వాళ్ళ భాషలో నిమ్మలంగా ఉండు, పరిస్థితులు అవే చక్కబడతాయి, నువ్వేమి ఎక్కువ తక్కువ ఎక్స్పోజ్ అవ్వకు, ఎక్స్పోజింగ్గా పార్టీ గురించి కావచ్చు, నీ వ్యక్తిగత విషయాలు కావచ్చు, నువ్వేమి ఎక్కడ మాట్లాడొద్దు, నిమ్మలంగా ఉండు, అన్నీ సర్దుకుంటాయని చెప్పింది. అది కేసీఆర్ చెప్పందే ఆవిడ వచ్చింది అని నేను అనుకోను.
సో అన్నీ సర్దుకుంటాయి అంటే ఏ పరిస్థితులు సర్దుకుంటాయి అంటున్నారు మీరు?
ఏ పరిస్థితులు సర్దుకుంటాయి అంటే, ఇది 6 నెలలు కళ్ళు మూసుకుంటే సస్పెన్షన్ ఆటోమేటిక్గా రద్దు అవుతుంది. దాని కాల పరిమితి 6 నెలలే ఉంటుంది. అది అయిపోయిన తర్వాత నువ్వు మళ్ళీ రావచ్చు. ఒక 6 నెలలు కామ్గా ఉండు. కొన్నాళ్ళు అంటే 6 నెలలు, అంతకంటే ఇంకేముంటుంది.
కానీ తను కూడా ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసింది కదా!
చేసింది, ఎమ్మెల్సీకి కూడా రాజీనామా చేసింది. ఈ ఈ ఈ చర్యలన్నీ కూడా ఎంతో కొంత కుటుంబంలో ఒక పెద్ద చర్చ. ఇప్పుడు సస్పెన్షన్ అనగానే ఇప్పుడు మాట్లాడకుండా ఇంట్లో ఉందనుకోండి, ఏ ఫారిన్ ట్రిప్ వెళ్ళిపోయింది అనుకోండి, వాళ్ళకి అలవాటే కదా, వెళ్ళిపోయింది అనుకోండి, అందరూ గప్చిప్గా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈమె విషయం గురించి ఆలోచించాల్సిన అవసరం ఎందుకు పడింది అంటే, ఈమె ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసింది, ఎమ్మెల్సీకి రాజీనామా చేసింది, మాట్లాడుతోంది. పైగా ఇప్పుడు ఈ రెండు చేసి కామ్గా ఊరుకున్నా అది వేరు విషయం, మాట్లాడుతోంది కదా. మాట్లాడుతుంది అంటే ఏంటి అర్థం? ఏకు మేకయ్యే అవకాశం ఉంది కదా ఎప్పటికైనా. ఏమో మనం ఏదో ఒక రకంగా దగ్గరకు తీయకపోతే బీజేపీలో చేరుతుందా, కాంగ్రెస్లో చేరుతుందా, ఎక్కడో చోట చేరితే ఇంకా పరువు పోతుంది కదా అనే ఒక భయం లేకపోలే ఆ పార్టీలో వాళ్ళకి కానీ, తండ్రికి, అన్నకి, బావకి లేకపోలే ఆ భయం. అందుకే ఏంటంటే తల్లిని పంపించారు, నువ్వు కొంచెం కామ్గా ఉండు అని. కానీ ఆవిడ కామ్గా ఉండే ఉద్దేశం ఆవిడకి లేదు అనేది మనకి క్లారిటీగా అర్థమవుతుంది.
నిన్న విష్ణువర్ధన్ రెడ్డిని కలవటం కావచ్చు, ఈరోజు జాబ్ క్యాలెండర్ గురించి పోరాటం చేయటం కావచ్చు, ఇవన్నీ. కాకపోతే మనకి ఇక్కడ ఒకటి అర్థమవుతుంది ఏంటంటే, కాంగ్రెస్ గురించి మాట్లాడేటప్పుడు మట్టుకు బీజేపీని తక్కువ తిడుతూ కాంగ్రెస్ని ఎక్కువ తిట్టే స్ట్రాటజీని టీఆర్ఎస్ వాళ్ళు పాటిస్తున్నారు. అదే ఈమె పాటిస్తుంది. ఇప్పుడు నిన్న కేటీఆర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, యూరియా కాంగ్రెస్ చేతగాంతనమే, వీళ్ళే దొంగలు అమ్ముకుంటున్నారు అని. కానీ ఈ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా అసలు కేంద్ర ప్రభుత్వం తెలంగాణకి విడుదల చేయాల్సిన యూరియాని విడుదల చేయట్లేదు అని మాట్లాడితే ఆ క్రెడిట్ కాంగ్రెస్కి ఎక్కడికి వెళ్తుందో, ఎక్కడ వెళ్తుందోనని జాగ్రత్తగా మాట్లాడుతున్నాడు కేటీఆర్ కూడా. ఈమె కూడా అలాంటి విషయాల దగ్గరకు వచ్చేసరికి జాగ్రత్తగా మాట్లాడుతుంది. ఇప్పుడు తెలంగాణ జాగృతి తరఫున తను ఇవాళ పోరాటం చేసేది కూడా అది కాంగ్రెస్ మీద పోరాటం. ఇప్పుడు అధికారంలో ఉంది కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్ మీద పోరాటం. ఏతావాత చూసుకుంటే అసలు వీళ్ళింట్లో అసలు లుకలుకలు ఉన్నాయా అనే ఒక డౌట్ వచ్చేలాగా కూడా వ్యవహరిస్తున్నారు. ఆమె ఏమి బీజేపీ జోలికి అసలు వెళ్ళట్లే, కాంగ్రెస్నే టార్గెట్ చేస్తుంది. అది ఇది కాదంటే తన సొంత పార్టీ వాళ్ళ టార్గెట్ చేస్తుంది తప్పితే బీజేపీ జోలికి వెళ్ళట్లే.
కానీ వచ్చిన గొడవంతా అక్కడే వచ్చింది కదా, నేను అరెస్ట్ అయ్యి ఉన్నప్పుడు బీజేపీలో విలీనం చేయాలనే ప్రతిపాదన వచ్చింది అనేది
వచ్చింది. అదే ఇప్పుడు ఆమె కోపం. అదే, మీరు భూమి ఆకాశం ఏకం చేసైనా సరే నన్ను ఎందుకు
బయటికి రా.
కాపాడలేకపోయారు, నన్ను ఎందుకు జైల్లోంచి బయటికి తీసుకురాలేదు, మీకు మీ రాజకీయాలు మీ డబ్బులు మీకు అవసరమైనవి కానీ నా ఇది నన్ను మీరు ప్రొటెక్ట్ చేయలేదు అనేది ఆవిడ ఆ బాధలోనే ఆవిడ ఉన్నది. కానీ దీని అన్నిటికన్నా ముఖ్యంగా ఇంకా కొంతమంది బయట వాళ్ళు మాట్లాడుకునేది ఏంటి అంటే, అక్కడ ఏదో ఆస్తుల పంచాయతీ నడుస్తుంది, ఈ ఆస్తుల పంచాయతీ విషయం కూడా వచ్చే ఈమె ఇంతలా తిరుగుబాటు బావుట ఎగరేసింది అనేది మాట్లాడుకుంటున్నారు. అంటే అచ్చంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో తెలంగాణలో కూడా అదే జరిగింది.
అయితే ఇప్పుడు తను చేస్తున్నటువంటి పోరాటం అంటే కొన్ని రోజులు ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను, కార్యకర్తలతో చర్చిస్తాను అన్న తర్వాత తన పార్టీని తను ఏమన్నా తెలంగాణ జాగృతిని రివైవ్ చేసేసి మళ్ళీ పార్టీ పరంగా మార్చే అవకాశాలు ఏమన్నా అనిపిస్తున్నాయా మీకు?
అంటే అంత ఈజీ కాదండి, అంత తెలివి తక్కువది కాదు కవిత. డబ్బులు పోగొట్టుకోవాలి. ఇప్పుడు పార్టీ పెట్టడం, పార్టీ నడపడం అంటే డబ్బు.
ఎలా అయినా సరే అదిలించో బెదిరించో తనకు కావాల్సింది సాధించుకోవాలి అనే ఒక మనస్తత్వం కవిత దగ్గరే మొదటి నుంచి ఉంది. అవసరమైతే బ్లాక్మెయిల్ చేస్తుంది, అవసరమైతే పోట్లాడుతుంది, అవసరమైతే ఏడుస్తుంది, అవసరమైతే ఏదైనా చేయగలిగిన కెపాసిటీ ఉంది. ఇంట్లో కూడా ఆ విధంగానే ఆమె నెగ్గుకొచ్చింది. కాకపోతే ఈ ఆస్తుల పంచాయతీ ఇప్పుడు అక్కడ షర్మిలాది అదే ఆస్తుల పంచాయతీ. ఇప్పుడు షర్మిల పార్టీ పెట్టింది, ఏం చేసింది చెప్పండి?
కాకుండా తను ఆ మాట కూడా చెప్పారు కదా, పోలికలు వద్దు అనే మాట కూడా తనే అన్నారు.
అన్నంత మాత్రాన అవుతుంది ఏంటి? మాట్లాడుకోకుండా ఎవరు ఊరుకోరు. పార్టీల్లో నుంచి బయటకు వచ్చి పార్టీలు పెట్టిన వాళ్ళు ఎంతమంది బతికి బట్టగట్టారు? ఇప్పుడు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి పార్టీలు పెట్టిన వాళ్ళు ప్రణబ్ ముఖర్జీ కంటే ఏం గొప్పది కాదు కదా కవిత కానీ షర్మిల కానీ. ప్రణబ్ ముఖర్జీ బయటకు వచ్చి పార్టీ పెట్టి మళ్ళీ వెళ్ళి కాంగ్రెస్లో కలపలా? ఇట్లా కలిపిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏదైనా నిలబడింది ఆ పార్టీలో నుంచి బయటకు వచ్చి నిలబడింది అంటే మమతా బెనర్జీ తప్పితే మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా అంత ఇదిగా బతికి బట్టగట్ల. ఇప్పుడు
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇంకొక పార్టీని పెట్టాలి అంటే ఆ అవసరం, ఆ గ్యాప్ అనేది ఉందంటారా?
లేదు, అసలు గ్యాప్ లేదు. ఇవాళ తెలంగాణలో గ్యాప్ లేదు. ఎందుకంటే ఏ గ్యాప్ వచ్చినా సరే, ఏ పార్టీలో అసంతృప్తి వచ్చినా ఆ అసంతృప్తి వచ్చిన వాళ్ళని ఇముడ్చుకోవటానికి బీజేపీ కాచుకుని కూర్చుంది.
చేర్చుకోవడానికి
నీళ్ళల్లో ముసలి మాదిరి తల బయటికి పెట్టి నోరు తెరిచి కూర్చుంది, వస్తే వేసేయాలి అన్నట్లు. అలా ఆ ఉద్దేశంలో ఉన్నప్పుడు కవితకి ఎక్కడ ఛాన్స్ వస్తుంది? అవసరమైతే కవితనే ఇముడ్చుకునే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. అదొక వాషింగ్ మిషన్ పార్టీ, అందరికీ తెలిసిందే కదా, మనం కొత్త ప్రతిసారి చెప్పుకోకర్లా. అంతేగాని ఏం పార్టీ పెడితే ఏం పార్టీలోకి వచ్చేది ఎవరు చెప్పండి? ఏముందని వస్తారు ఏం పార్టీలో?
తను చేసినటువంటి పోరాటం, సమస్యలు, వీటన్ని
ఏం పోరాటం, అవన్నీ టీఆర్ఎస్ పార్టీకి అనుబంధంగానే ఉన్నాయి బీఆర్ఎస్ పార్టీకి. అసలు ఇప్పుడు ఇంత చేసి మనందరికీ ఒక పెద్ద కన్ఫ్యూషన్ క్రియేట్ చేశారు వాళ్ళు. అసలు ఇది టీఆర్ఎస్ పార్టీయా బీఆర్ఎస్ పార్టీయా చెప్పండి మీరు?
ఇప్పుడు ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీయే అది.
మరి అసలు వేరే ఏ రాష్ట్రంలోనూ ఎక్కడ ఏమి సుయ్యి చేయలేదు. పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో కూడా పోటీ చేయలేదు వాళ్ళు కనీసం. ఎక్కడో దాకా ఎందుకు ఆయన కోసం పూలాభిషేకాలు పాలాభిషేకాలు చేశారు ఆంధ్రాలో కట్అవుట్లు పెట్టి, అక్కడే పోటీ చేయలేదు. నువ్వు కనీసం సౌత్కు కూడా పరిమితం కాలేదు. బీఆర్ఎస్ పార్టీ ఎట్లా అవుతుంది చెప్పండి?
అధికారికంగా పేరు మార్చుకున్నారు కదా గెజెట్లో కూడా వచ్చింది.
అదే నేను అంటున్నానండి. ఇప్పుడు మార్చుకున్నారు కరెక్టే, మార్చుకున్నందువల్ల ఉపయోగం ఏంటి చెప్పండి?
మళ్ళీ భవిష్యత్తులో వచ్చే ఎన్నికల కోసం మళ్ళీ అప్పుడు స్ట్రాటజీ చేస్తారేమో. ఇప్పుడు ఇది వర్కౌట్ అవ్వలేదు, ఓడిపోయిన తర్వాత దాన్ని ఎక్స్పాన్షన్ చేయలేకపోయారు.
అదేనండి, పార్టీలు అంత ఈజీ కాదు. పార్టీలు పెట్టడం, పార్టీలు పెట్టిన తర్వాత నడపటం అంత ఈజీ కాదు. ఇప్పుడు మన దేశం మొత్తం మీద 460 పార్టీలు ఏమో ఉన్నాయంట. అందరికీ తెలిసిన పార్టీలు ఎన్ని చెప్పండి? వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. ఒక 10 పార్టీలు అందరికీ తెలిసిన పార్టీలు. మిగతా పార్టీలన్నీ ఏం చేస్తున్నాయి చెప్పండి?
పార్టీ పెట్టమని ఈమె
రీజనల్ పార్టీలుగా ఉన్నాయి చాలా వరకు.
ఎంత రీజనల్గా ఉండనివ్వండి, కానీ ఎక్కడో చోట వినపడదా? ఇప్పుడు బీహార్ ఉందండి, బీహార్లో ఎన్ని పార్టీలు ఉన్నాయో అందరికీ తెలుసు కదా. నేను అనేది అది. ఇప్పుడు ఉత్తరప్రదేశ్ ఉంది, ఎన్ని పార్టీలు ఉన్నాయి? పేరెన్నికగన్న పార్టీలు ఎన్ని? కానీ ఊరికి పేరుకి రిజిస్టర్ అయ్యి ఉంటాయి పార్టీలు. ఏమిది కూడా అట్లా రిజిస్ట్రేషన్ అవుతుంది. 466 పార్టీలు ఏమో అని మొన్న ఆ మధ్య ఒకసారి ఒక లెక్క వచ్చింది. దానికి ఇంకో నంబర్ యాడ్ అవుతుంది తప్పితే ఆమె చేయగలిగేది ఏమీ లేదు. ఇప్పుడు మా తాతలు నేతులు లాగారు, ఇప్పుడు మూతులు లాగుతామంటే కూడా పరిస్థితి లేదు. ఎందుకంటే ఈమె ఇవాళ అసలు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీయే లేదనుకోండి, ఈమె ఒక ఉద్యమ సంస్థగా ఉందనుకోండి తెలంగాణ జాగృతి కింద. పోనీ తెలంగాణ జాగృతిగా ఈమె విస్తరించే అవకాశం ఉంటుంది. కానీ ఈమె ఉన్నది ఆ అంబ్రెల్లా కిందే కదా,
ఇంకా బయటికి రాలేదంటారా?
ఎక్కడొస్తుందండి? వాళ్ళు కూడా అదే అన్నారు కదా, అసలు ఆమె మా పార్టీలో అంతర్భాగమే కాదని కేటీఆర్ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత అది ఒక ఉద్యమ రూపం అని చెప్పారు తెలంగాణ జాగృతి అనేది ఆయన ఇచ్చారు కదా. ఆమె ఎప్పుడు మా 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 పార్టీలో భాగస్వామ్యం ఉంది అన్నంత లెవెల్లో మాట్లాడాడు వాళ్ళ బ్రదరు. మరి కోపం వచ్చేస్తుంది కదా వాళ్ళకి.
సో ఇప్పుడు ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? కవిత ఏం చేస్తుంది ఫ్యూచర్?
ఏమీ చేయదండి, ఇలాగే చేస్తూ ఉంటుంది. చిన్న చిన్న అస్తిత్వ పోరాటాలు చేస్తూ ఉంటుంది. ఆ అస్తిత్వానికి కూడా ఒక దారి తెన్ను కనిపించట్లే. ఇప్పుడు ఒక పార్టీ అంటే దానికి ఒక లక్ష్యం, దానికి ఒక సిద్ధాంతం, దానికి ఒక కార్యాచరణ, దానికి ఒక భవిష్యత్తు దిశానిర్దేశం, ఇవన్నీ ఉంటాయి. ఒక పార్టీ అంటే ఆ పార్టీకి ఇవన్నీ లక్షణాలు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే, ఈమె ఏదన్నా మాట్లాడగానే ఆ పార్టీలో నుంచి నలుగురు వచ్చి మాట్లాడేస్తున్నారు. ఇదివరకు చిన్నమ్మగారు చిన్నమ్మగారు అనుకునే వాళ్ళు కూడా వచ్చి ఏ నీ సంగతి చెప్పమంటావా అని మాట్లాడుతున్నారు. అది ఇప్పుడు ఆవిడ పరిస్థితి. ఇప్పుడు మొన్న ప్రకాష్ గారు ఏంటి చెప్పమంటావా అని మాట్లాడారు కదా. మామూలుగా అయితే కేసీఆర్ బిడ్డగా ఆ మాట అనగలుగుతారా చెప్పండి? ఒకప్పుడు అసలు ఆయనకి మంచినీళ్ళు ఉన్నాయా లేవా అన్నట్లుండేది ఆ పార్టీలో. ఆయన ఇవాళ గొంతెత్తి మాట్లాడగలిగారా? రేపు ఇంకొకళ్ళు మాట్లాడతారు, ఎల్లుండి ఇంకొకళ్ళు మాట్లాడతారు. ఈమె అనవసరంగా ఈమె పరువు ఈమె తీసుకుంటున్న పరిస్థితిలాగా చేసుకుంటుంది. అందుకని చేయగలిగింది ఏమీ లేదు. నేను నిరాశతో కాదు చెప్పేది, ఈ దేశంలో మహిళలకి రాజకీయాల్లో ఇచ్చే ప్రాధాన్యత పాత్ర గురించి మొత్తం స్టడీ చేస్తే మనకు అర్థమయ్యేది, ఎక్కడో ఆ ఇంట్లో ఇంకో మగపిల్లాడు లేకపోతే తప్పితే ఆడపిల్లకి సరి అయిన ప్రతిపత్తి లేదు. ఒక్క డిఎంకే పార్టీలోనే కనుమొళికి మాత్రమే నడుస్తుంది. సుప్రియా సూలే ఉంది అంటే సుప్రియా సూలేకి బ్రదర్స్ లేరు కాబట్టి ఉంది. ఇంక మీరు చెప్పండి ఎవరున్నారో చెప్పండి.
మహిళల రిజర్వేషన్స్ ఉన్నాయి స్థానిక సంస్థల్లో, ఖచ్చితంగా చచ్చినట్టు ఇస్తున్నారు కార్పొరేటర్సు, కౌన్సిలర్సు. ఒక మహిళా కార్పొరేటర్ పక్కన ఆ భర్త పేరు లేని కౌన్సిలర్ని చూపెట్టండి. పేపర్లో అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి కదా, ఖచ్చితంగా క్లియర్గా తెలిసేది ఏంటి అంటే అక్కడ భర్త రాజకీయం నడిపిస్తున్నాడు, భార్య ఫోటో మాత్రమే ఉంటుంది అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఏ అడ్వర్టైజ్మెంట్ అన్నా చూడండి. ఇది నేను చాలా బాధతోనూ చాలా కోపంతోనూ మాట్లాడుతున్న మాట ఇది. సిగ్గులేదు ఈ మగవాళ్ళకి? మీకు భార్య పేరు పక్కన మీ పేరు పెట్టుకొని మీరు రాజకీయం చెయ్యాలా? ఏం తట్టుకోలేకపోతున్నారా? ఆడవాళ్ళకి ఆర్టీసీ బస్సులో రిజర్వేషన్ అంటే తట్టుకోలేరు, టికెట్ లేదు అంటే తట్టుకోలేరు, ఉద్యోగాల్లో రిజర్వేషన్ అంటే తట్టుకోలేరు. ఎందుకు ఇంత తట్టుకోలేనితనం దేనికి? ఒక్క మగవాడైనా సరే పక్కన భార్య పేరు పెట్టుకుంటున్నారా? ఎందుకు భార్య పేరు పక్కన భర్తల పేర్లు ఎందుకు వస్తున్నాయి? అసలు ఆ మధ్య మొన్న గుజరాత్లోనే ఎక్కడో చూశాను, అసలు మీటింగ్లో కూడా భర్తే కూర్చున్నాడు కుర్చీలో, భార్య కూర్చోవాల్సిన కుర్చీలో.
ఢిల్లీ సీఎం పక్కన కూర్చున్నాడు, హస్బెండ్ అని రేఖా పక్కన.
కూర్చున్నారు, రేఖ పక్కన. ఇంకా మున్సిపాలిటీలో అయితే ఇంకా దరిద్రం ఏంటో చెప్ప, వాళ్ళు అసలు రారు మీటింగ్కి, వీళ్ళే వెళ్ళి కూర్చుని వీళ్ళే మాట్లాడతారు, సంతకాలు మాత్రమే పెడుతున్నారు ఆడవాళ్ళు. అందుకని ఇలాంటి పరిస్థితి ఉన్న మన దేశంలో కవిత తిరుగుబాటు బావుట ఎగరేసి ఇప్పటి వరకు రాజకీయాల్లో ఏమైనా సంపాదించుకుని కరిగించుకుంటా అని పనికొస్తుంది తప్పితే ఈ కోపము, ఆవేశము, దుఃఖము ఇవన్నీ కూడా ఆమెను రాజకీయాల్లో సుస్థిరంగా నిలబెట్టడానికైతే పనికిరావు.
అమ్మా, thank you so much.
Thank you.
Thank you, thank you. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.